దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఉదయం లేవగానే ఈరోజు ఎంతమంది ప్రార్థన చేసుకున్నారు? ఎంతమంది వాక్యం చదివారు? నిజంగా దేవునితో సమయాన్ని గడిపారా? ప్రతిరోజు దేవునితో సమయాన్ని గడపండి. ఎందుకంటే మనము దేవునితో సమయాన్ని గడిపినప్పుడు, ఆయనతో సహవాసం చేసినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే దేవుడుగా ఆయన ఉంటాడు. కాబట్టి ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా దేవునితో సమయాన్ని గడపండి. ఆ దినాన్ని ప్రభుతో మనం ప్రారంభం చేసినప్పుడు ప్రతి విషయాలలో కూడా దేవుడు తోడుగా ఉండి మనలను నడిపించే గొప్ప దేవుడు. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానాన్ని ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి. ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానమును చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 6వ వచనమును చదువుకుందాం. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. దేవుని స్తోత్రం. ఈ దినం చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ యేసు ప్రభు వారు ఎలా ప్రార్థన చేయాలో నేర్పిస్తూ ఉన్నారు. ఎలా ప్రార్థన చేయాలంట? నీవు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకుని రహస్యమందున్న నీ దేవునికి ప్రార్థన చేయము. రహస్యమందు ఎవరున్నారంట? దేవుడు ఉన్నాడు. ఆకాశమందు దేవుడు ఉన్నాడు. ఆయన ఎలాంటి వాడంటే మనలను చూచే దేవుడు. రహస్యమందున్న నీ దేవునికి ప్రార్థన చేస్తే రహస్యమందు చూచు నీ దేవుడు, నీ తండ్రి నీకు ప్రతిఫలమిస్తాడు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, కలత చెందినప్పుడు, శ్రమల గుండా వెళుతూ ఉన్నప్పుడు నీవు మనుషుల దగ్గరకు పరిగెత్తడం కాదు, కానీ రహస్యమందు చూచు దేవుని దగ్గరకు మనం వచ్చినప్పుడు ఆయన ప్రతిఫలం ఇస్తాడు, సహాయం చేస్తాడు. ఈ దేవుడు ఎలాంటి వాడంటే మనలను చూచే దేవుడు, కరుణించే దేవుడు, సహాయం చేసే దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. కాబట్టి రహస్యమందు మనకు ఒక దేవుడు ఉన్నాడు. ఆయన మనలను ఆదరించేవాడు, మనకు సహాయం చేసేవాడు, ప్రతి విషయాలలో మనలను నడిపించే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి నీ జీవితంలో ఎవరికి ప్రార్థన చేస్తున్నావు? ఈరోజు మనుషులకు కనపడేటట్లుగా ప్రార్థన చేయవలసినటువంటి అవసరం లేదు. దేవునికి కనపడేటట్లుగా మన ప్రార్థన ఉండాలి. అన్నా జీవితంలో మనం గమనిస్తే పెనిన్నా ప్రతిరోజు బాధపడుతూ ఉంది. మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా ఆమె బాధ పెడుతూ ఉంది. ఒకరోజు అనుకుంది, ఇలా కాదు కానీ ఈ బాధ అంతా కూడా దేవుని దగ్గర చెప్పుకుంటానని వెళ్ళి దేవుని యొక్క సన్నిధానంలో హృదయాన్ని కుమ్మరించి, దేవుని బిడ్డలారా, గట్టిగా అరవలేదు, గట్టిగా ప్రార్థన చేయలేదు, కానీ హృదయాన్ని కుమ్మరించి ఆమె యొక్క సమస్యను, కష్టాన్ని దేవునికి చెప్పుకుంది. ఏలీ అనుకుంటున్నాడు, ఈమె మత్తురాలుగా ఉంది, తాగి వచ్చిందేమో అని అనుకుంటున్నాడు. కానీ ఈమె తాగి మందిరానికి వెళ్ళలేదు, కానీ కన్నీటితో ప్రార్థన చేసింది. ఆమె పెదవులు మాత్రం కదులుతున్నాయి, కానీ సౌండ్ రావడం లేదు. దేవుని బిడ్డలారా, ఆమె చేస్తున్నటువంటి ప్రార్థన పరలోకమందు చూస్తున్నటువంటి దేవునికి ఆమె ప్రార్థన చేస్తూ ఉంది. దేవునికి వినబడితే చాలు, దేవుడు వింటే చాలు అనుకుని అన్న ప్రార్థన చేసింది. రహస్యమందు చూస్తున్నటువంటి దేవుడు అన్నా ప్రార్థనకు జవాబు ఇచ్చాడు. బైబిల్ గ్రంథంలో చూస్తే యోనా కూడా ఆ చేప కడుపులో ఉండి ప్రార్థన చేశాడు. ఎవరికి వినబడుతుందండి అక్కడ? కానీ రహస్యమందు చూస్తున్నటువంటి దేవుడు నాకు సహాయం చేస్తాడని ఆ చేప కడుపులో ఉండి యోనా ప్రార్థన చేశాడు. దేవుడు అతని ప్రార్థన ఆలకించి సహాయం చేసినట్లుగా మనము యోనా జీవితంలో చూస్తాం. ఈరోజు నీ జీవితంలో కూడా ఎన్నో శ్రమలు ఉండవచ్చు, అప్పులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు ఎన్నో ఉండవచ్చు. ఈరోజు దేవుని దగ్గరికి రండి. రహస్యమందు చూస్తున్నటువంటి దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఆయన దగ్గర మాత్రమే మీ యొక్క సమస్యలను చెప్పుకోండి. ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు, మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అటువంటి కృపా సహాయములు పరిశుద్ధాత్మ దేవుడు వీడు చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనములు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు, మాతో మీరు మాట్లాడారు నాయన. రహస్యమందు చూస్తున్నటువంటి నీకు మేము మొరపెడితే, ప్రార్థన చేస్తే ప్రతిఫలం ఇచ్చే దేవుడు నాయన, సహాయం చేసే దేవుడుగా మీరు ఉంటున్నందుకు మీ స్తోత్రాలు. ఈరోజు ఎవరెవరైతే మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నారో విజ్ఞాపన చేస్తూ ఉన్నారో వారికి సహాయం దయచేయండి. నీ కృపలో భద్రపరిచి సమాధానము సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.